హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. రఘురామ్ శౌర్యతో, నేను పంచాయతీ పెట్టి నా పరువు తీసే ప్రోగ్రాం పెట్టుకున్నావు అనుకున్నాను, కానీ నువ్వు ఈరోజు నా పరువు నిలబెట్టావు. నా కొడుకుతో సమానమైన నా మేనల్లుడు నా పరువు తీస్తే నువ్వు ఇంతమంది ముందు నా పరువు నిలబెట్టావు. నా పాదాలు పట్టుకుని నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని ప్రాధేయపడుతున్నావు. నాకు నీకన్నా మంచి అల్లుడు ఇంకెక్కడ దొరుకుతాడు చెప్పు బాబు అని ఇక రఘురామ్ చెప్పడంతో ఒక్కసారిగా జానకి, ఆద్య అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక ఈ మాట విన్న శౌర్య కళ్ళల్లో కూడా ఆనంద బాష్పాలు. రామలక్ష్మి మాత్రం కోపం వస్తూ ఉంటుంది. నా కూతురు పెళ్ళి ఆగిపోయిందని ఊర్లో వాళ్ళందరూ బాధపడితే కొంతమంది వెధవలు రఘురామ్ తన కూతురుకు పెళ్లి చేయలేకపోయాడని వెధవ వాగుళ్ళు వాగారు. ఆ వెధవలందరికీ ఇదే పెద్ద సమాధానం అని చెప్తుంటే ప్రభాస్కి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా శౌర్య చేతిని తీసుకువెళ్ళి రామలక్ష్మి చేతిలో పెట్టడంతో శౌర్య శౌర్య చాలా ఆనందపడిపోతూ ఉంటే రామలక్ష్మికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక రఘురామ్, నా శ్రేయోభిలాషులందరికీ ఇదే ఆహ్వానం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా ఈ పెళ్లికి అడ్డొచ్చినా ఊరుకునేది లేదు. ఇక ఈ రఘురామ్కి కాబోయే అల్లుడు ఈ శౌర్యనే అని అనౌన్స్ చేస్తాడు అందరి ముందు. అతి త్వరలోనే రామలక్ష్మికి ఇంకా శౌర్యకి నేను వివాహం జరిపించబోతున్నాను అని చెప్పడంతో ఇక రామలక్ష్మి షాక్ అవుతూ ఉంటే శౌర్య చాలా సంతోషపడిపోతూ ఉంటారు. జానకి ఆద్యలు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ప్రభాస్ పక్కన ఉన్న వాళ్ళ ఫ్రెండ్ ప్రభాస్తో, అరే నువ్వేదో చేద్దాం అనుకుని ఏదో చేసి వెదవ్వైపోతే వాడు హీరో అయిపోయాడు అనుకుంటే చా అనుకుంటాడు ప్రభాస్. ఇక మరోపక్కన శౌర్యతో రఘురామ్, అల్లుడు పద మన ఇంటికి వెళ్దాం అని చెప్పి శౌర్య భుజం పైన చెయ్యి వేసుకుని రామలక్ష్మి భుజం పైన చెయ్యి వేసి వీళ్ళిద్దరిని తీసుకువెళ్తూ ఉంటే మరోపక్కన ఆద్య, పెద్దమ్మ నువ్వు వాళ్ళిద్దరితో వెళ్తూ ఉండు పెద్దమ్మ అని వీళ్ళు కూడా వీళ్ళ వెనకాలే వెళ్తూ ఉంటారు. ఇక రఘురామ్ మాత్రం ఎంతో గర్వంగా ఆనందంగా అల్లుడిని ఇంకా కూతుర్ని పట్టుకొని అందరి ముందు తలెత్తుకుని చాలా సంతోషంగా ఊర్లో నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. వీళ్ళ వెనకాల మంచి పాట ప్లే చేస్తూ ఉంటారు. ఇక శివరాం కూడా చాలా సంతోషంగా అన్న వెనకాలే వెళ్తూ ఉంటారు. ఇక రఘురాం అలా సంతోషంగా నడవడాన్ని చూసి జానకి ఎంతో సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరోపక్కన వెంకట్రావు పక్కనే కూర్చునున్న శ్రీను పెగ్గు మీద పెగ్గు తాగేస్తూ ఉంటాడు. అదే ఏంట్రా ప్రశ్నలు అడుగుతుంటే ఇలా పెగ్గు మీద పెగ్గు తాగుతూ ఉంటున్నావు అని అని వెంకట్రావు అంటూ ఉంటాడు. అరే ఇప్పుడైనా చెప్పరా నీ శోభనం గురించి? ఏం చెప్పాలి నానా అని శ్రీను అడుగుతుంటే, అదేరా నీ శోభనం ఎందుకు అవ్వలేదో చెప్పరా అని అడుగుతుంటే, ఆ చెప్తాను, ముందు ఈ బాటిల్ మూత ఓపెన్ చేయని అని మందు మళ్ళీ ఓపెన్ చేసుకుంటూ ఉంటాడు శ్రీను. ఇక శ్రీను, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరగకపోతే ఎలా నానా, జరగకపోతే ఇప్పుడు నేను ఏం చేయమంటావు అని శ్రీను మందు తాగుతూ ఉంటే ఇక వెంకట్రావు, అరే జరగట్లేదంటే అది శోభనం రా బాబు, శోభనం జరగకపోతే ఎలా రా బాబు? అరే అన్నీ తెలిసే కదరా ఆది నేను పెళ్లి చేసుకుంది, పెళ్ళంటూ జరిగాక శోభనంలో ఆలు మొగలు కలిసిపోవాలి కదరా, నువ్వేంట్రా ఎలా అవుతున్నావు?
అని ఇక మాట్లాడుతూ ఉండగా శ్రీను కళ్ళలోంచి నీళ్లు వస్తాం వెంకట్రావు గమనించి, అరే నాన్న ఏడవద్దురా, నేను ఇక్కడ ఉన్నాను కదరా, నువ్వెందుకు ఏడుస్తున్నావు, చెప్పరా నీ బాధ ఏంటో అని అడుగుతూ ఉంటాడు. నానా జరిగింది వేరు, జరుగుతున్నది వేరు, నా శోభనం జరుగుతుందో లేదో నాకు డౌటే అని శ్రీను అంటుంటే ఇక వెంకట్రావు, అరే అసలు ఏం జరిగిందో ఏం జరగబోతుందో ముందు అది చెప్పరా నాకు. ఇక శ్రీను, నానా ఆ రోజు నేను ఆద్య పెళ్లి చేసుకుని వచ్చామని మీకు తెలుసు కదా అంటే, ఆ తెలుసు అంటే అసలు అక్కడ ఏం జరిగిందో మేము ఏం చేసి వచ్చామో నీకు మావయ్యకి ఎవ్వరికి తెలీదు, మేము పెళ్లి చేసుకుని వచ్చిన మాట మాత్రమే మీకు తెలుసు నాన్న అంటే, అరే అసలు ఏం జరిగిందో చెప్పరా అని వెంకట్రావు అడుగుతుంటే ఇక శ్రీను, ఆ నిప్పులాంటి నిజం నా గుండెల్లోనే దాగుంది, నేను ఇప్పుడు నీతో చెప్తాను నాన్న అని ఆద్య తన మెడలో తనే తాళి వేసుకున్న విషయాన్ని చెప్పబోతూ ఉండగా అప్పుడే ఆద్య పరిగెట్టుకుని వచ్చి, శ్రీను శ్రీను నేను నీతో మాట్లాడాలి పద అని చెప్పి వెంటనే శ్రీనుని అక్కడి నుంచి పట్టుకుని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. అరే అరే ఈ విషయం చెప్పి వెళ్ళరా అని వెంకట్రావు అంటుంటే ఇక ఆద్య అంత ఛాన్స్ ఇవ్వకుండా శ్రీనుని చేపట్టుకుని లాక్కు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంకట్రావు, ఇదేంటి ఆద్య అనుకున్నామో లేదో ఆద్య ఇలా వచ్చి అలా మమ్మల్ని పట్టుకెళ్ళిపోయింది, అసలు నిప్పులాంటి నిజం ఏమై ఉంటుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు వెంకట్రావు. ఇక మరో పక్కన రఘురాం వెనకాలే వెళ్తున్న శౌర్య రామలక్ష్మితో, చూసావా నేను సాధించాను అంటుంటే ఇక రామలక్ష్మి నువ్వు నన్ను సచ్చినా సాధించలేవు అని చెప్పడంతో ఇక శౌర్య, అదేంటి మావయ్య గారు ఊరందరి ముందు చెప్పింది సాధించినట్టు కాదా అంటే, ఆ నేను ఏమైనా ఓకే అని చెప్పానా నీకు అని రామలక్ష్మి అంటుంటే, నీతో ఓకే చెప్పించడం నాకు ఎంతలో పని, ఇదిగో ఇలా చిటికలో చెప్పించేస్తాను అని శౌర్య చెప్తూ ఉంటాడు. ఏంటి నువ్వు నన్ను ఒప్పించేది అని చెప్పి రామలక్ష్మి కాలు మీద ఒక్క తన్ను తన్నడంతో మావయ్య అని గట్టిగా అరుస్తుంటే వెనక్కి తిరిగి రఘురాం ఏమైంది బాబు అని అడగడంతో, లేదు మావయ్య నేను ఒక్క నిమిషం వచ్చేస్తాను అని చెప్పి కవర్ చేస్తాడు శౌర్య. ఇక రామలక్ష్మి నువ్వు మన ఇద్దరి మధ్య డిస్టెన్స్ మెయింటైన్ చేయి అని చెప్పి శౌర్య ఇంకా రామలక్ష్మిల మధ్య డిస్టెన్స్ పెరిగి నడుచుకుంటూ ఉంటారు. ఇక ఆద్య మరో పక్కన శ్రీనుతో, శ్రీను పంచాయతీలో ఒక మ్యాటర్ జరిగింది, అది చెప్పడం కోసం నేను తీసుకువెళ్తున్నా అంటే మన శోభనం ఆగిపోతే ఎలా అంటావేంటి నువ్వు అంటే, లేదు నేను నీకు విషయం చెప్పాలి పూర్తిగా విను అని చెప్పి ఆద్య ఇక శౌర్య వచ్చి తన తప్పు ఒప్పుకొని ఇంటికి ఇల్లరికం అల్లుడిగా రానున్నాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, మీ కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చేయండి. ఇక ఈ విషయాలు మొత్తం శ్రీనుతో వరుసగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత రఘురాం శౌర్యని తన అల్లుడిగా ఒప్పుకోవడం, వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాను అన్న విషయం చెప్పడం ఇదంతా ఆద్య శ్రీనుకి చెప్తూ ఉంటుంది. ఇక ఆద్య ఇదంతా చెప్పి, శ్రీను చూసావా ఏదైనా మన మంచికే జరుగుతుంది అంటారు కదా, అలాగే అంతా మంచి జరిగింది, ఇక మీదట మనిద్దరం భార్యాభర్తలుగా నటించాల్సిన అవసరమే లేదు. పెదనాన్న రామశౌర్య పెళ్లికి ఒప్పుకొని వాళ్ళిద్దరిని ఇంటికి వెంట పెట్టుకుని వెళ్ళారు శ్రీను అని చెయ్యి పట్టుకుని నడుచుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది ఆద్య. వాళ్ళందరి సమక్షంలోనే మనిద్దరం కలిసి పెళ్లి నాటకం ఆడామని తెలిస్తే మనిద్దరికి ఇక మీదట ఏ బాధ ఉండదు, మనల్ని ఎవరు ఏమి అనరు పద అని చెప్పి విషయం చెప్పడానికి ఇలాక్ వెళ్తూ ఉంటుంది శ్రీనుని ఆద్య. ఇక శ్రీను మాత్రం చెప్పాల్సిందేనా ఆద్య అంటే ఆద్య ఆ అవును చెప్తే సమస్యలన్నీ తొలగిపోతాయి పద అని ఆద్య అంటుంటే ఇక శ్రీను, ఆద్య చెప్తే అందరం కలిసిపోతారు కానీ మనిద్దరం విడిపోతాం కదా అని అంటుంటే, ఇంట్లో వాళ్ళందరూ మన ఇద్దరిని అపార్థం చేసుకుంటున్నారు కదా అని శ్రీను అంటుంటే, ఆ అవును అందుకే కదా అంటుంటే, కానీ నువ్వు కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నావు ఆద్య అని శ్రీను అంటుంటే, నేను చేసుకుంటుంది అపార్థం కాదు నిజం అని చెప్పి మళ్ళీ ఆద్య శ్రీనుని లాక్కు వెళ్తూ ఉంటుంది. ఆద్య నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావు, నిజంగా అది నిజం కాదు అని అంటే ఇక ఆద్య మాత్రం ఇప్పుడు ఆ విషయం అంతా ఎందుకు, ముందు మనిద్దరం వెళ్ళి పెళ్లి చేసుకోలేదని చెప్పేద్దాం సరేనా అని చెప్పి ఇక ఆద్య లాక్కు వెళ్తూ ఉంటే ఇక శ్రీను, ఆద్య విషయం చెప్పేస్తే నువ్వు నాతో ఉండవు, నాకు నువ్వంటే చాలా ప్రాణం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను కదా ఆద్య అని అంటూ ఉండగా ఇక ఆద్య, నువ్వు మా నాన్న ప్రాణం తీసినప్పుడే నీ పైన ఉన్న ప్రేమ నాకు చచ్చిపోయిందని చెప్పాను కదా, ముందు పెద్దనాన్నకి వెళ్ళి విషయం అంతా చెప్దాం పదా అని అంటే, వద్దు ఆద్య వద్దు, అలా చెయ్యొద్దు, ఇప్పుడు మనం వెళ్ళి నిజం చెప్పావంటే ఏమవుతుందో నీకు తెలుసు కదా, ప్లీజ్ చెప్పొద్దు ఆద్య. ఏదో శౌర్య ఇంకా రామలక్ష్మి పెళ్ళి కోసం ఏదో ఉత్తత్త పెళ్లి నాటకం ఆడి మనం ఇలా ఉన్నాం, ఇక మీదట ఇలా అబద్ధం చెప్పి ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు, నాటకం ఈ నాటకం కంటిన్యూ అవ్వడం నాకు ఇష్టం లేదు, ఇక ఈ మెళ్ళో తాళి ఉండకూడదు అని చెప్పి ఆద్య తన మెళ్ళో ఉన్న తాళిని తీసి విసిరేస్తుంది. అది చూసిన శ్రీనుకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఆద్య ఇలా చేసి శ్రీనుని చేయి పట్టుకుని లాక్కు వెళ్తూ ఉంటే ఆకాశంలో ఉరుములు మెరుపులు గర్జిస్తూ ఉంటాయి. శ్రీను మనసులో ఎంతో ఆందోళన బాధ కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆద్య అలా లాక్కు వెళ్తూ ఉంటే ఒక్కసారిగా చెయ్యి విదిలించుకుని శ్రీను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు పక్కనే ఉన్న అమ్మవారి విగ్రహం దగ్గరికి. ఇక శ్రీను అమ్మవారి ముందు వెళ్ళి నుంచడంతో త్రిశూలం పైన మంగళసూత్రాలు కనిపిస్తూ ఉంటాయి. అమ్మ తప్పైతే నన్ను క్షమించు, కానీ నాకు తప్పడం లేదు, మేమిద్దరం కలిసి పది కాలాల పాటు చల్లగా ఉండాలని చెప్పి మమ్మల్ని దీవించు తల్లి అని తన మనసులో వేడుకుంటాడు శ్రీను. వెంటనే త్రిశూలం పైన ఉన్న మంగళసూత్రాన్ని తీసి ఆద్య వైపుగా నడుస్తూ ఉంటాడు. ఇక ఆద్య ఊహించని విధంగా వెంటనే శ్రీను వెళ్ళి ఆ మంగళసూత్రాన్ని ఆద్య మెడలో కట్టేస్తూ ఉంటాడు. ఆద్య వదులు శ్రీను అని చెప్పి అంటూ ఉన్న వినకుండా తన మెడలో మూడు ముడులు వేసేస్తాడు శ్రీను. ఇలా ఆద్య శ్రీనుల పెళ్లి నిజంగానే జరిగిపోతుంది. ఇక ఆద్య ఒక్కసారిగా షాక్ అయ్యి శ్రీను మొహం వైపు ఇంకా తన మెడలో ఉన్న మంగళసూత్రం వైపు చూస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక శ్రీను చెంప పగలగొడుతుంది ఆద్య. ఇక ఆద్యకి తెలియని బాధగా ఉంటుంది. కళ్ళల్లోంచి నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. మెడలో ఉన్న తాళిబొట్టు తీసి ఇక కంట తడి పెడుతూ ఉంటుంది. తనకి తల తిరిగిపోతున్నట్టుగా ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాకుండా ఉంటుంది. ఇక మరోవైపు జానకి ఎంతో సంతోషంగా ఇంటికి వచ్చేస్తూ ఉంటే వెనకాలే రఘురామ్, శివరాం అందరూ కలిసి ఎంతో సంతోషంగా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక వీళ్ళ అందరి వెనకాల ఆనందం ఆనందమాయ అనే ఒక పాటని ప్లే చేస్తూ ఉంటారు.